నమస్తే, welcome to Prime nine Prime Health కార్యక్రమం. నేను జమీమా. ఈ మధ్యకాలంలో పిల్లలకు ఎనీమియా అనేది చాలా తీవ్రతరం అవుతుంది. చిన్నపిల్లల్లో సాధారణంగా కనిపించే ఈ లక్షణాలు, దానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు, అలాగే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎనీమియా వచ్చినప్పుడు, రక్తహీనత వచ్చినప్పుడు ముఖ్యంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏ విధమైనటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనే మిగతా విషయాల మీద మాట్లాడడానికి ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో మనతో పాటు ఉన్నారు జి రాకేష్ గారు, చైల్డ్ స్పెషలిస్ట్, అలాగే పీడియాట్రిషియన్గా ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్.
నమస్కారం అండి.
Yes right yes doctor, అయితే ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం చిన్నపిల్లల్లో ఎనీమియా అనేది చాలా ఎక్కువగా సర్వసాధారణం అయిపోయింది.
నమస్కారం అండి. Thank you for having me.
అసలు ఎనీమియా పిల్లల్లో ఎంత సాధారణంగా కనిపిస్తోంది? ఈ ఎనీమియా రావడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
అనీమియా ఈ మధ్య కాలంలో చూస్తున్నాము అంటే మనం ఆ, ఎక్కువ డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఉంటుందండి. It's not new. ఎందుకంటే ఇది న్యాచురల్ గా ఏ ఏ బేబీలో అయినా జరిగేదే. ఇంక్లూడింగ్ ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ చైల్డ్ తీసుకున్నా కూడా ఆ బేబీకి జరిగే ఉంటుంది. It's just because advancements advancements and discussions ద్వారా ఒక యావరేజ్ పర్సన్ కి కూడా, నాన్ మెడికల్ పర్సన్ కి కూడా అర్థమవుతుంది. Otherwise usually infancy, the especially the first one year of life లో అరౌండ్ ఫోర్త్ మంత్ లో ఆల్మోస్ట్ ఆల్ బేబీస్ కి మనము అనీమియా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాన్ని మనం ఫిజియలాజికల్ అనీమియా అంటాము. And it's not very new. And just ఒకటే ఏంటి అంటే just because of exposure, non medical వాళ్ళకి కూడా ఎక్స్పోజర్ అవ్వడం వల్ల ఈ మధ్య మనకి అనీమియా ఎక్కువ వస్తూ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది.
ఓ డాక్టర్, అంటే అది ఎప్పటి నుండో ఉన్నటువంటి ఎనీమియా అనేది సర్వసాధారణమైన విషయం. దీని గురించి ఈ మధ్యకాలంలో ఎక్కువగా డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారు.
ఆ,
పైగా ఈ
మధ్య డిస్కషన్ అంటే ఉమ్, ఉమ్. ఏ బేబీ అయినా పుట్టిన తర్వాత ఒక అరౌండ్ ఫోర్ మంత్స్ టైంలో పుట్టిన బ్లడ్ కంటే చాలా చాలా అమౌంట్ ఆఫ్ బ్లడ్ డిఫరెన్స్ ఉంటుంది. అది నార్మల్, అంటే నార్మల్ గా జరుగుద్ది అలా తగ్గడము. దాన్ని మనం ఫిజియలాజికల్ అనీమియా ఆఫ్ ఇన్ఫాన్సీ అంటాము. యా, బట్ ఒకవేళ అది one year one and half year babies లో కూడా అది ఇంకా రికవర్ అవ్వలేదు అంటే మిల్క్ మిల్క్ ఫీడింగ్ స్టాప్ చేసి సాలిడ్ ఫీడింగ్ స్టార్ట్ అయినా సాలిడ్ ఫీడింగ్ స్టార్ట్ అయినా కూడా బేబీ ఇంకా అలానే నార్మల్ లెస్ హీమోగ్లోబిన్ తో ఉంటుంది అంటే that can be taken seriously. దాన్ని మనం కొంచెము పరిగణించాల్సి వస్తుంది. అదర్వైజ్ అరౌండ్ ఫోర్ మంత్స్ బేబీస్లో యూజువల్లీ ఒక normal correct thirty seven weeks మా తల్లి కడుపులో స్పెండ్ చేసి వచ్చిన బేబీకి యూజువల్లీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు three to fourth month around లో అనీమిక్ ఉండడం, especially mother fed babies mother fed babies.
yes yes doctor, అయితే ఈ పిల్లలకి ఎక్కువగా తల్లిపాలు కొంతమంది ఎక్కువ కాలం ఇస్తూ ఉంటారు. సో దానివల్ల కూడా ఎనీమియా వచ్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయి? అంటే తల్లిపాలు ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిదని అంటారు, కానీ ఇవ్వటం వల్ల కూడా ఎనీమియా వస్తుంది అని మరికొంతమంది అభిప్రాయం. దీనికి మీరేమంటారు?
తల్లిపాలు ఆ, ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిది, కరెక్టే. కానీ ఏ టైంలో అనేది important. For example, first six months of life లో ఎక్కువగా తల్లిపాలు ఇవ్వండి అని చెప్తుంటాం కంపేర్ టు డబ్బా పాలు.
మ్మ్.
ఓకే, బట్ అదే ఎక్కువ పాలు మీరు సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ టైంలో ఇచ్చిన are greater than twelve months లో కూడా బేబీకి ఇంకా మీరు ఎక్కువ ఎక్కువ మదర్ పాలు ఇస్తూ ఉంటే మదర్ మదర్ పాలలో ఎంతైతే న్యూట్రిషన్ ఉంటుందో అది ఫస్ట్ సిక్స్ మంత్స్ కి సఫిషియెంట్ గా ఉంటుంది
మ్మ్.
ఆ గ్రోయింగ్ బేబీకి. But greater than six months, greater than twelve months, two years babies వీళ్ళ రిక్వైర్మెంట్ ఇంకొద్దిగా వేరేలా ఉంటుంది. అప్పుడు కూడా మే బేబీ మేజర్ డైట్ మదర్ ఫీడే అయితే బేబీ ఖచ్చితంగా ప్రాబ్లంలో పడుతుంది, ఇంక్లూడింగ్ అనీమియా.
ఓ-
సో తల్లిపాలు ఇవ్వడం చాలా ఇంపార్టెంట్, తల్లిపాలు ఇవ్వడమే ఇంపార్టెంట్, కానీ ఏ టైం వరకు, that is also important.
Okay, so ఈ విషయాలన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉండాలి.
Yeah.
అయితే చిన్నపిల్లల్లో ఎక్కువ సర్వసాధారణంగా ఎగ్జైటింగ్ లేదంటే ఎక్కువగా ఆడటం వల్ల కానీ, లేదంటే నార్మల్గా ఉన్నప్పుడు కూడా హార్ట్ బీట్ అనేది ఎక్కువగా కొట్టుకోవటం జరుగుతుంటుంది, చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అది కూడా అనీమియాలో ఒక లక్షణం అని అనుకోవచ్చా?
ఆ, అవునండి. సో బేసికలీ ఏ బేబీ అయితే ఒక అనీమియా ఉండి, మనం ఇందాక అనుకున్నాం కదా, పుట్టిన తర్వాతకి ఒక ఒక సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైం తర్వాతకి ఎస్పెషల్లీ యంగ్ బేబీస్ లో హీమోగ్లోబిన్ తక్కువ అవుతుంది, దాన్ని మనం అనీమియా అంటున్నాము.
మ్మ్.
ఓకే, ఇలాంటి బేబీస్ కొన్నిసార్లు అడ్రస్ చేయలేరు అనమాట. అంటే వాళ్ళ పేరెంట్స్ చూసుకోరు, బేబీ ఆబ్వియస్లీ చెప్పలేదు, అలా అలా తగ్గిన హీమోగ్లోబిన్ అలానే తగ్గుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ అలానే బేబీకి ఇచ్చే ఫుడ్ న్యూట్రిషియస్ గా లేకపోవడం వల్ల ఐరన్ పూర్ ఫుడ్స్ ఇచ్చుకోవడము, లేకపోతే ఎక్కువ even twelve months, sixteen months, twenty months babies కూడా ఇంకా మేజర్ ఫీడింగ్ మదర్స్ మిల్కే ఉండడం, ఇలాంటి బేబీస్ లో ఏమైంది అంటే ఆ నార్మల్ గా వచ్చే అనేమియా బాగా ఎగ్జాజరేట్ అయిపోద్ది అనమాట. అప్పుడు ఏమైద్ది, ఎస్పెషల్లీ బేసికలీ అనీమియాలో మనకున్న ప్రాబ్లం ఏంటంటే హీమోగ్లోబిన్ తక్కువైనప్పుడు మన ఎర్ర రక్త కణాలు ఆర్బీసీ చేయాల్సిన మొట్టమొదటి మోస్ట్ ఇంపార్టెంట్ పని మన బాడీలో ప్రతి లంగ్స్ నుంచి ఎవ్రీ పార్ట్ ఆఫ్ the బాడీకి ఆక్సిజన్ సప్లై చేయడం. ఎప్పుడైతే హిమోగ్లోబిన్ తక్కువ అవుతుందో, అనీమియా ఉంటుందో, మన బాడీ పార్ట్స్ మొత్తంకి స- సరిపడా ఆక్సిజన్ అందదు. ఆక్సిజన్ అందనప్పుడు ఏం జరిగింది అంటే మన మన హార్ట్ ఎక్కువ సప్లై చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అంటే ఉన్న ఆక్సి- ఉన్న అమౌంట్ ఆఫ్ బ్లడ్ తోనే, ఉన్న అమౌంట్ ఆఫ్ బ్లడ్ లో ఉన్న ఆక్సిజన్ నే మాక్సిమం ఇవ్వడానికి ఎక్కువ టైం ఎక్కువ సార్లు కొట్టుకుంటూ ఉంటుంది అనమాట. అలా మనకి ఒక అనీమియా ఉన్న బేబీలో, హీమోగ్లోబిన్ తక్కువ ఉన్న బేబీలో మన హార్ట్ హీమోగ్లోబిన్ తక్కువ ఉన్న ప్రాబ్లమ్ ని కంపన్సేట్ చేయడానికి ఎక్కువ బ్లడ్ పంపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అటువంటి టైంలో ఇలాంటి బేబీస్ కి హార్ట్ బీట్ ఎక్కువ ఉండడం, ఆ, ఆయాసం వచ్చినట్టు అనిపించడం, లేకపోతే చిన్న చిన్న పనులకు కూడా మా బా బేబీ బాగా అలసిపోయినట్టు అనిపించడం, ఇలాంటివి This baby can land into cardiac failure అనమాట. ఇప్పుడు ఏదైనా కూడా ఒక ఎక్స్టెంట్ వరకే మనకు హెల్ప్ చేస్తుంది. మన హీమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు మన హార్ట్ హార్ట్ ఎక్కువ ప్రెషర్ తీసుకుంటుంది, ఎక్కువ ఆ, ఎక్కువ పంప్ చేయడానికి ట్రై చేస్తుంటుంది, అలా హార్ట్ రేట్ పెరుగుతుంది. ఓకే, బట్ హార్ట్ మాత్రం ఎన్ని రోజులని హెల్ప్ చేస్తుంది? అది కూడా ఆగిపోవచ్చు. దాన్ని మనం కంప్లీట్లీ ఫెయిల్యూర్ కొలాప్స్ అంటాం. సో అనీమియా అనేది ఒక చిన్న ఐరన్ తక్కువ ఉన్న ప్రాబ్లమ్, ఆర్బిసి తక్కువ ఉన్న ప్రాబ్లం మాత్రమే కాకుండా అది అది మనం అడ్రస్ చేయనప్పుడు ఆ బేబీ కార్డియాక్ ఫెయిల్యూర్ దాకా కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. దాంట్లో one of the warning signs, early warning signs is heart beat ఎక్కువగా ఉండడం, ఎక్కువగా అలసిపోతూ ఉండడం.
ఎస్ డాక్టర్, అయితే ఆ, పిల్లలు ఎప్పుడైతే మదర్ ఫీడింగ్ అయిపోయిన తర్వాత సాలిడ్ ఫుడ్కి అలవాటు పడడం స్టార్ట్ చేస్తారో అప్పుడు సరైన పోషకాలు అందించడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జంక్ ఫుడ్స్ అనేవి చాలా అవైలబుల్గా ఉంటూ ఉంటాయి. అవి అయితేనే తింటామని చెప్పి మారం చేస్తూ ఉంటారు. సో అలాగా న్యూట్రిషియన్స్ లోపం వల్ల కూడా ఆ మెదడుపై ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా ఎనీమియాలో ఒక భాగమని అనుకోవచ్చా?
అవునండి, అది కూడా అనీమియాలో ఒక భాగం. యూజువల్లీ మనకి ఫీడింగ్ ప్యాటర్న్ ఎలా ఉండాలి అంటే మొదటి ఆరు నెలల వరకు బేబీని మదర్ మదర్ మిల్క్ మీదనే ఇవ్వడానికి ట్రై చేయాలి. ఆ బేబీ కంప్లీట్లీ మదర్ మిల్క్ మీద డిపెండ్ అయి ఉండడానికి ట్రై చేయాలి. And six months to twelve months వచ్చే వరకు బేబీ ఏదైతే ఫీడింగ్ తీసుకుంటుందో ఆ ఫీడింగ్ థిక్నెస్ మనం పెంచుతామంట పె- పె- పెంచుతా ఉండాలి అనమాట. అది ఎంతగా పెంచ పెంచాలి అంటే ఆ బేబీ పన్నెండు నెలల వయసు వచ్చేంత వరకు బేబీకి సపరేట్ గా ఎటువంటి ఫుడ్ మనం వండకూడదు ఇంట్లో. తల్లిదండ్రులు ఇంత అన్నం తింటున్నారు అంటే, వారు ఇంత ఫీడింగ్ తీసుకుంటున్నారు అంటే అట్లా అందులో హాఫ్ బేబీ తీసుకోవాలి. ఆ బేబీకి సపరేట్ గా మనం ఫీడింగ్ వండకూడదు.
Hmm.
That means six months back only milk అంటే థిన్ మిల్క్ తీసుకున్న బేబీని ట్వెల్త్ మంత్ లో ట్వెల్త్ మంత్ లోపు సాలిడ్ ఫుడ్స్ తీసుకొని రావాలి అంటే, ఆ న్యూట్రిషన్ బిల్డప్ చేయాలి అంటే ఎవ్రీ టూ మంత్స్ కి ఆ, మనము new new foods new new foods egg కావచ్చు, రైస్ రైస్ మ్యాష్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఆ థిక్నెస్ పెంచుకుంటూ ఇస్తూ ఉండాలి. అప్పుడు బేబీకి అడిక్వేట్ న్యూట్రిషన్ వస్తుంది, including iron and folic acid. అలా baby not only overall nutrition nutritious గా ఉంటుంది అండ్ ఆల్సో ఐరన్ లెవెల్స్ కూడా అడిక్వేట్ గా ఉంటాయి. Rather than six to twelve months ఉన్న బేబీకి కూడా మీరు స్టిల్ బ్రెస్ట్ ఫీడింగ్ అవి ఏమైపోతుందంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ మదర్ అనే వాళ్ళు అలవాటు పడిపోయి ఉంటారు కదా ఫీడింగ్ కి.
Hmm.
They would they అంత వాళ్ళంత ఈజీగా వదిలేయడానికి కూడా కొంచెం ఆహ్, స- వాళ్ళకి వాళ్ళంత ఈజీగా వదిలేయడానికి కూడా ఇష్టపడరు.
ఇబ్బందిగా ఉంటుంది.
బట్ ఆ సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ బేబీ ఫీడ్ ఫీడింగ్ థిక్నెస్ పెంచుకుంటూ by twelfth month of age baby పెద్ద ఇంట్లో పెద్దవాళ్ళు ఏం తింటారో దాంట్లో హాఫ్ పోర్షన్ డేలో తీసుకోవాలి.
హ్మ్.
That that it self మీరు ఏ మల్టీ వైటమిన్స్ ఏమి ఇవ్వకున్నా కూడా, ఏం ఐరన్ థెరపీ ఇవ్వకున్నా కూడా, మీరు ఫుడ్ ప్యాటర్న్ ఇలా పెట్టుకున్నప్పుడు సిక్స్ టు ట్వెల్త్ మంత్ లో by the twelfth month of time బేబీకి అడిక్వేట్ న్యూట్రిషన్ అందుద్ది.
ఓకే.
ఎప్పుడైతే అది ఇవ్వలేకపోతామో బేబీస్ నాకు అది కొనిచ్చు, ఇది కొనిచ్చు అంటే they are they are not actually satisfied because we మనమే సరిగ్గా ఇవ్వట్లేదు బేబీకి.
హ్మ్.
అప్పుడు మనం ఇన్ ఇన్వేరియంట్లీ జంక్ ఫుడ్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి సాటిస్ఫై చేయాల్సి వస్తూ ఉంటుంది, be it chocolate or be it Lay's packet, అది ఇది. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక twenty twenty five years back మనలో ఎవరికి అవి మా- ఇంత జంక్ అనేది లేదు.
హ్మ్.
బట్ ఇప్పుడు ఎందుకు కన్సంప్షన్ ఉంది అంటే అప్పుడు వాళ్ళకి చాయిసెస్ లేవు కాబట్టి వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు మనం ఏంటంటే మన కంఫర్ట్స్ కోసం we're just dumping, we're just బేబీని ఆ మూమెంటరీ సాటిస్ఫై చేయడం కోసం we try to do these things. అలా అలా బేబీ వాటికి జంక్, మీరు అన్న పర్టికులర్ జంక్ కి అలవాటు అవుతారు.
ఓకే. సో డాక్టర్, మనకి ఇనీషియల్ స్టేజ్లోనే ఈ అనీమియాని ఐడెంటిఫై చేయడం ఎలా? అలాగే కన్సల్ట్ చేసేటప్పుడు మీరు ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్లో ఏ ఏ రకాలైనటువంటి కోర్స్ అనేది ఇస్తారు? ఆ, చిన్నప్పటి నుంచే మెడికేషన్ ఇవ్వటం వల్ల అది ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్కి దారితీసే అవకాశం ఏమైనా ఉంటుందా?
సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్స్క్లూజివ్లీ ఒక ఐరన్ ఆర్ మల్టీవైటమిన్స్ తీసుకున్నప్పుడు you don't get. But only point, side medicine వల్ల సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అంటే ఆ ప్రోడక్ట్ క్వాలిటీ మీద మనం ఎక్కువ ఎంఫసిస్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మోస్ట్ ఆఫెన్ not మీకు మల్టీవైటమిన్స్ are iron వాడడం వల్ల ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అంటిల్ అన్లెస్ కొంతమంది బేబీస్ కి ఐరన్ టేస్ట్ మెటాలిక్ టేస్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒక మెటల్ మన టంగ్ మీద పెట్టుకుంటే ఒక కైండ్ ఆఫ్ ఫీలింగ్ ఎలా ఉంటుంది, దాని టేస్ట్ కొంచెం అలా ఉండడం వల్ల కొంతమంది బేబీస్ కి వామిటింగ్ రావడం లాంటివి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి కూడా ఇప్పుడు మ్యాంగో ఫ్లేవర్ అని, చెర్రీ ఫ్లేవర్ అని మనకి కంపెనీస్ కొన్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు.
కాంబినేషన్స్లో ఇస్తూ ఉన్నారు.
అదర్ దాన్ that మనకి మల్టీవైటమిన్ మల్టీవైటమిన్స్ are మన ఐరన్ థెరపీతో ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు, అంటే అన్లెస్ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో ప్రాబ్లం ఉంటే తప్ప.
హ్మ్.
ఓకే. అండ్ ఎలా మనం ముందు కనిపెట్టగలం? ఫస్ట్ థింగ్ ఏంటంటే అనీమియా ఖచ్చితంగా రాబోతుంది.
హ్మ్.
ఎస్పెషల్లీ థర్టీ సెవెన్ వీక్స్ లో పుట్టిన బేబీకి around three to fourth month or బాగా ముందు పుట్టిన baby thirty weeks, thirty two weeks, twenty eight weeks ఇలాంటి టైమ్స్ లో పుట్టిన బేబీస్ కి one to two months of age మధ్యలో ఖచ్చితంగా హీమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గుతాయి.
హ్మ్.
This is expected. So first thing ఏంటి అంటే ఈ అనేమియా వచ్చే బేబీకి మనం కాంప్లికేట్ అవ్వకుండా చూసుకోవాలి. Which complicate అంటే ఇందాక నేను చెప్పినట్టు మన హా మనం అడ్రస్ చేయకపోవడం వల్ల హార్ట్ ఆ లోడ్ తీసుకోవడం, ఎక్కువ హార్ట్ బీట్ పెరగడం, అలా అలా పెరుగుతూ ఒక పాయింట్ ఆఫ్ టైంలో బేబీ కొలాప్స్ అవ్వడం. ఫస్ట్ మనము అంత సివియర్ గా వెళ్లకుండా చూసుకోవాలి. సెకండ్ థింగ్, నార్మల్ గా మనం చూసుకునే చూసుకునే టైంలో చూసుకోవాలి అంటే మన పామ్స్ పామ్స్ ఒకటి, మన కళ్ళ కింద రెడ్నెస్ ఒకటి. అవి రెండు ఏంటి అంటే బేబీని మీరు అన్నెసెసరీగా ఒక నీడిల్తో కుచ్చి బ్లడ్ తీసుకొని దాంట్లో హిమోగ్లోబిన్ హిమటోక్రిట్ ఎంత ఉందని చూసుకునే బదులు క్లినికల్ సైన్స్ మన పామ్ అండ్ మన palms colour and central of palm colour and outside of the palm colour difference ఉందా, లేకపోతే రెండు సేమ్ గా చాలా వైట్ గా ఉన్నాయా, లేకపోతే యూజువల్లీ పింకిష్ టు ఎలోయిష్ ఉన్నాయా, ద అది one of the important sign for anemia. ఒకవేళ బేబీ సివియర్ అనేమియాలోకి వెళ్తుంది, మనం మనం ఇంకా అడ్రస్ చేయలేదు, కానీ సడన్ గా ఒక బేబీ ఏదో కఫ్ అండ్ కోల్డ్ ప్రాబ్లమ్ కోసం వస్తారు, మనం చూస్తే మొత్తం వాళ్ళు పేల్ అయిపోయి ఉంటారు అనమాట. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న బేబీస్ కి స్కిన్ ఎక్కువగా పేల్ అయిపోయి ఉంటుంది. అది ఎస్పెషల్లీ మనకి పామ్స్ అండ్ సోల్స్ లో ఎక్కువగా, పామ్స్ లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఆ పామ్స్ లో కూడా ఓవరాల్ పామ్ పేల్ గా ఉందా or palm versus out center of the palm versus outside of the the palm colour కూడా మనకి సివియారిటీలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ, ఇంకొద్దిగా మెడికల్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళంటే మన ఐస్ కింద ఐస్ ని డౌన్ చేసి ఈ ఇంటెన్సిటీ ఆఫ్ the redness చూస్తూ ఉంటారు. That is also one sign.
Okay.
అలా మనము బేబీ అనేమియాలోకి వెళ్తుందా అని మనం చూసుకోగలము. బట్ మోస్ట్ ఆఫెన్ not వెళ్తారు. ఆ వెళ్ళిన బేబీకి మనం ట్రీట్ అసలు ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వకుండా నా బేబీని అనేమియా నుంచి అనేమియా నుంచి ఎటువంటి కాంప్లికేషన్ తీసుకోకుండా ఉండాలి అంటే very simple rule is by six months of age తర్వాతకి మీరు అన్ని రకాల ఫుడ్స్ ఇవ్వడం స్టార్ట్ చేయండి, కన్సిస్టెన్సీ ఆఫ్ the fluid పెంచుకుంటూ అదే కవర్ అయిపోద్ది.
ఓకే, సో ఈ చిన్న చిన్న Simple remedies పాటించడం వల్ల పిల్లలకి అనీమియా నుండి క్యూర్ చేయగలరు అని మీరు చెప్తున్నారు.
Yeah.
అయితే ఎస్, అయితే ఏ మామూలుగా ఏదన్నా ఆ, పోలికలు వచ్చినా లేదంటే ఏదన్నా వాళ్ళు యాక్టివిటీస్ చేసేటప్పుడు జనరల్గా ఏమని అంటారంటే మా తాతయ్య చేశారు, లేదంటే మా నాన్నగారు ఇలా ఉండేవాళ్ళు, మా అమ్మమ్మ ఇలా ఉండేవారు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా.
ఎగ్జాక్ట్లీ.
అలాగే ఈ ఎనీమియా వచ్చింది కూడా జన్యుపరంగా వచ్చిన దాంట్లోనే కంపేర్ చేసుకోవచ్చా?
So yeah, very good question. అనేమియాలో చాలా టైప్స్ ఆఫ్ అనేమియాస్ ఉంటాయండి.
మ్మ్.
దాంట్లో మోస్ట్ కామన్ గా మన కమ్యూనిటీస్ లో మనం ఎక్కువగా చూసేది iron deficiency anemia Nutritious anaemia. అది కాకుండా ఇప్పుడు మనకి సికిల్ సెల్ అనేమియా ఉంది, థాలసేమియా ఉంది, ఇంకా G six P D, membrane disorders, enzyme disorders అని చాలా ఉంటాయి. అవన్నీ కూడా జెనెటిక్ కాజెస్ ఫర్ అనీమియా. జన్యు పరంగా వచ్చే అనీమియా ఉంటుంది, న్యూట్రిషన్ పరంగా వచ్చే అనీమియా ఉంటుంది. దీంట్లో న్యూట్రిషన్ పరంగా వచ్చే అనీమియా ఎక్కువగా మనం చూస్తూ ఉండడం వల్ల మనం ఎక్కువ పబ్లిక్ ప్లాట్ఫామ్ లో న్యూట్రిషియస్ అనీమియా గురించి మనము ఆ, ఎక్కువ మాట్లాడుతుంటాం. బట్ మీరన్న జన్యుపరమైన అనీమియా కాంటెక్స్ట్ ఏంటి అంటే, ఆబ్వియస్లీ ఫ్యామిలీలో అనీమియా ఉన్నప్పుడు ఆ anaemia genetic pattern through male inheritance ఉందా, ఆటోసోమల్ ఇన్హెరిటెన్స్ ఉందా, అలా మనకి ఖచ్చితంగా ఫ్యామిలీలో రన్ అయ్యే ఛాన్సెస్ అనీమియా ఉంటుంది, జన్యుపరమైన అనీమియా అది. బట్ ఒక public awareness point of view such as ఇలాంటి ప్రోగ్రామ్స్ లో న్యూట్రిషియస్ అనీమియా is fine. ఎందుకంటే ఆ, అది especially thalassemia or sickle cell anemia or any membrane or enzyme related anemias, అవి చాలా స్ట్రెస్ఫుల్ ఉంటాయి, అవి చాలా లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ కండిషన్ సివియారిటీ బట్టి ట్రీట్మెంట్ మారుతూ ఉంటుంది. So it is again a big thing. But మీరన్న మీరన్న క్వశ్చన్ కి సంబంధించిన పేషెంట్స్ అలాంటి ఫ్యామిలీస్ ఉంటాయి. యా, బట్ దానికి మనం ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ వేలో అడ్రస్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, అయితే అనీమియా పిల్లలు మెదడుపై కూడా ఎక్కువగా ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుందంటారా డాక్టర్?
మెదడుపై అంటే సి మేజర్ గా మనకి మెదడు ఏం చేస్తూ ఉంటుందండి, మనకి కమాండ్స్ ఇస్తూ ఉంటుంది. It's so ఎప్పుడైతే ఒక బేబీకి అండ్ మెదడుకి మనం మన బాడీ మెదడు మనకి కమాండ్స్ ఇస్తుంది, మనకి ఇంటెలిజెన్స్ అండ్ ఇంటెలెక్చువాలిటీలో హెల్ప్ చేస్తుంది అన్నప్పుడు వ- మన బ్రెయిన్ దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే oxygen and glucose.
Hmm.
Okay, oxygen and glucose లో ఆక్సిజన్ మెయిన్ గా సప్లై చేసేదే ఆర్బిసి, మన ఎర్ర రక్త కణాలు.
మ్మ్.
ఆ ఎర్ర రక్త కణాలు తక్కువ ఉండడమే we are talking anemia.
Hmm.
Okay, so మనం బ్రెయిన్ కి ఇచ్చేవే రెండు, oxygen, glucose. Okay, Glucose is for at this point of time it's little bit side.
hmm.
But are ఎప్పుడైతే మీకు ఆల్రెడీ ఆర్బీసీ తక్కువైపోయిందో, మీ బే- మీ మీ బాడీలో ఓవరాల్ గా ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ సప్లై అవ్వబోతున్నాయో, including your brain.
Mm.
Obviously brain ఆ కై ఆ వాటి రెస్పాన్సెస్ చూపిస్తూ ఉంటారు. బేబీ ఇరిటేబుల్ గా ఉండడం, ఆర్ బేబీ వీక్ గా ఉండడం, ఆర్ బేబీ ఇంట్రెస్ట్ చూపించకపోవడం, ఫుడ్ తినడంలో ఇంట్రెస్ట్ చూపించదు, ఆర్ నాన్ న్యూట్రిషన్ సబ్స్టాన్స్ మీద ఏమైనా తినాలనిపిస్తూ ఉంటుంది. అదే కొంతమంది స్లేట్ పెన్సిల్స్, చాక్ పీసులు తింటా ఉంటారు. వాళ్ళకి ఐరన్ ట్రీట్మెంట్ ఇస్తే ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అని మీరు చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఓకే.
ఆ!
సో అండ్ అదే వాళ్ళు ఇరిటేబుల్ గా ఉండడము, ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ ఖచ్చితంగా ఉంటాయి. They are actually from the brain.
so మట్టి మట్టి తినడం కూడా దీంట్లో ఓ, ఒక భాగమే అంటారా? మట్టి ఎక్కువగా తింటూ ఉంటారు చాలా రకాలు.
Exactly, exactly. Yeah, ఈ మట్టి తినడం కానీ, నాన్ న్యూట్రిటివ్ సబ్స్టాన్స్ తినాలనే హ్యాబిట్, మట్టి కావచ్చు, చాక్ పీసెస్ కావచ్చు, స్లేట్ పెన్సిల్స్ కావచ్చు, ఇలాంటి తినే habit more than one month baby ఒక చైల్డ్ మెయింటైన్ చేస్తున్నారు అంటే దాన్ని మనం పైకా అంటాము, పిఐసిఏ. ఈ కండిషన్ లో మోస్ట్ లైక్లీ వాళ్ళకి అనీమియాస్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ వాళ్ళ బిహేవియర్ వాళ్ళకి డెవలప్ అవ్వడానికి వన్ ఆఫ్ the రీజనే అనీమియా ఉంటుంది అనమాట.
మ్మ్.
సో అలాంటి బేబీస్ లో వాళ్ళని మనం కొట్టి భయపెట్టి ఇలాంటివి కా- కాకుండా ఆ బేబీ అలాంటి హ్యాబిట్ తో అనీమియాలో అనీమియాలో ఉండి మనకి ప్రెసెంట్ అయినప్పుడు మోస్ట్ లైక్లీ వాళ్ళు ఆ అనీమ్ anaemia treatment most likely iron deficiency ఉండి ఉంటే ఐరన్ అండ్ ఫోలిక్ యాసిడ్ ట్రీట్మెంట్తో వాళ్ళు వెరీ ఇంప్రూవ్ అవుతారు. ఇంక్లూడింగ్ వాళ్ళు తినే ఈ మట్టి కానీ, మీరన్న మీరన్న మట్టి or chalk pieces, slate pencils, ఆ హ్యాబిట్ కూడా ఎక్స్క్లూజివ్లీ అనీమియా ట్రీట్ చేయడం వల్ల ఆ హ్యాబిట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే. సో వాటిల్ని ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు పిల్లలకి కొంచెం ట్రీట్మెంట్ అన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా ఎక్కువగా భయం అవుతూ ఉంటుంది.
యా.
మీరు చాలామంది చిన్నపిల్లల్ని హ్యాండిల్ చేస్తూ ఉంటుంటారు పీడియాట్రిషియన్గా.
ఎగ్జాక్ట్లీ.
So how you handle and మీ ప్రాక్టీస్లో మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు చిన్నపిల్లల్ని?
హ్యాండిల్లో మేజర్లీ is మదర్కి అవేర్నెస్ క్రియేట్ చేయడమే అండి.
మ్మ్.
ఆ, మే- మేము మోస్ట్లీ చెప్పేది ఏంటి అంటే మీరు ఏదేదో కొత్త కొత్తగా చేయడానికి ట్రై చేయకండి.
మ్మ్.
First six months mother milk ఇవ్వండి. Six to twelve months milk milk amounts తగ్గించుకుంటూ మీ ఇంట్లో ఏ ఫుడ్ ఉంటే అదే దాన్ని మంచిగా ఇవ్వండి.
మ్మ్.
ఇంక్లూడింగ్ మీరు నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజిటేరియన్స్ కూడా, ఈవెన్ చికెన్ పీసెస్ అవి కూడా మీరు లెస్ దెన్ వన్ ఇయర్ బేబీస్లో కూడా సరైన కన్సిస్టెన్సీ, ఆ ప్యాటర్న్ మంచి సాఫ్ట్గా చేసుకొని మీరు మ్యాష్ చేసుకొని ప్రాపర్గా తినిపించగలరు అంటే మీరు అవి కూడా ఇవ్వండి. ఆ, కుదిరితే చిక్కుడుగాయలు, పాలకూర, తోటకూర ఇలాంటివి కూడా మీరు రైస్తో మ్యాష్ చేసి మీరు ఎలా అయితే తింటారో అలానే కలుపుకొని, కాకపోతే ఎక్కువ సాఫ్ట్గా చేసి కావాలనుకుంటే మనం వాటర్ యాడ్ చేసుకొని వాళ్ళు వాళ్ళు తినే కన్సిస్టెన్సీ, వాళ్ళకు మింగుడు ఈజీగా పడే కన్సిస్టెన్సీతో six to eight months or ten to around ten months లో కూడా మీరు ఆల్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ ఇచ్చుకోవడం స్టార్ట్ చేయండి. అప్పుడు ఏమైంది అంటే మీరు ఇచ్చే ఫుడ్ లోనే మీకు కావాల్సిన న్యూట్రిషన్ ఉంటుంది. The only point is మనం ఇవ్వాల్సింది మన దగ్గర ఉన్నవి మనం ఇవ్వం కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ టైం, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మన మదర్స్కి ఆ, ఒక ఇన్సైట్ ఇవ్వడము, ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం లాంటివి ట్రై చేస్తూ ఉంటాం. అండ్ కొన్నిసార్లు పాపం అన్ఫార్చునేట్లీ బేబీ అడ్రస్ చేయలేరు ఎవరు, అనీమియాలో నుంచి బాగా సిక్ అయిపోయింది, కార్డియాక్ ఫెయిల్యూర్ లైక్ వెళ్ళిపోయింది అంటే, well, that that kind of babies obviously need critical care support కాబట్టి that is a different thing.
Okay doctor, మేజర్గా ఎక్కువగా ఎనీమియా కేసెస్లో మనం చూస్తున్నట్లయితే మదర్ గర్భంలో ఉన్నప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసే అవకాశాలు ఉంటాయి. అంటే బేబీ బయటికి రాకముందే మదర్ దాంట్లో ఉన్నప్పుడు స్కానింగ్లో ఎనీమియా బేబీకి ఉందన్న విషయం మనం రికగ్నైజ్ చేయగలుగుతామా?
స్కానింగ్ లో బేబీకి అనేమియా ఉంది అన్న very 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 unlikely we can detect. ఎందుకు? But one thing we can do ఏంటి అంటే, మనకి స్కానింగ్ లోనే ప్రాబ్లమ్ మనకి ఆర్బీసీ, అల్టిమేట్లీ అనేమియా అంటే ఏంటండి? R B C or hemoglobin, hematocrit or hemoglobin తక్కువగా ఉండడం. సో అది తక్కువ ఉంది అన్న ఎగ్జాక్ట్ వాల్ ఎగ్జాక్ట్ వర్డ్ మనం చెప్పలేకపోవచ్చు యాంటీనేటల్లీ. బట్ అది తక్కువ అవ్వడానికి కారణాలు ఏముంటాయి? మోస్ట్ లైక్లీ మన ఆల్ బాగా ప్రొడ్యూస్ అయిన మన ఎర్ర రక్త కణాలు బ్రేక్ అయిపోవడం, హీమోలైసిస్ అవ్వడం, ఇలాంటివి ఏమైనా జరిగితే బేబీ కడుపులో ఉన్నప్పుడే ఆ హీమోలైసిస్ కి సంబంధించిన incompatibility, mother blood group, baby blood group and previous baby blood group లో ఉన్న ఇన్కంపాటబిలిటీ వల్ల ఒకవేళ బేబీ హీమోలైసిస్ లోకి వెళ్తుంది అంటే, అలాంటివి మనం యాంటీనేటల్ గా డెఫినెట్ గా మనం ఐడెంటిఫై చేయొచ్చు. బట్ అనీమియా లెవెల్స్ ని మనము బేబీ పుట్టక ముందే చెప్పడం is as of now, అంటే ఒక రొటీన్ ప్రాక్టీస్ లో అంత జనరల్ గా అయితే చే- చేయడానికి యాజ్ ఆఫ్ now ఉన్న అడ్వాన్స్మెంట్స్ లో రెగ్యులర్ గా చేయడం is going to be difficult. But most likely ఎలా ఉంటుందంటే అండి, బేబీ పుట్టిన తర్వాత యూజువల్లీ హీమోగ్లోబిన్ లెవెల్స్ చాలా మంచి లెవెల్స్ లో ఉంటాయి. Even hemoglobin nineteen, twenty, twenty one కూడా ఉంటూ ఉంటుంది, which is fine, which is normal. So most likely మనకి బేబీ పుట్టిన బేబీ వెంటనే హీమో అంటిల్ అన్లెస్ హీమోలైసిస్ అయిపోయిన బేబీ, ఇంకంపాటబిలిటీ ఉన్న baby or red cell aplasia ఉన్న బేబీస్, అంటే కొంచెం కైండ్ ఆఫ్ క్యాన్సరస్ ఉన్న కండిషన్స్ తప్ప, మనకి పుట్టిన వెంటనే ఆర్ కడుపులో ఉన్నప్పటి నుంచే హీమోగ్లోబిన్ పడిపోయి రావడం అనేది ఆ, మనకి వెరీ కొద్ది కొద్ది కండిషన్స్ లోనే జరుగుతూ ఉంటుంది. అండ్ అది ఇంకా పుట్టక ముందే డిటెక్ట్ చేయడం is again going to be, I mean, అంత ఆఫెన్ గా చే- చే- చేయగలుగుతున్న ప్రాక్టీస్ అయితే కాదు.
ఎస్, ఫైనల్గా డాక్టర్, ఎనీమియాకి సంబంధించి డాక్టర్ని ఎప్పుడెప్పుడు కన్సల్ట్ చేయాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే ఏం చెప్తారు?
కుదిరితే ఆ, దాన్ని ఏమంటారు, ఆ, అసలు కన్సల్ట్ అవ్వకుండా ఉండేలా ట్రై చేయండి. Just by eating proper six to twelve months లో ఏ- ఏ మీరున్న ఫుడ్, అన్ని రకాల ఫుడ్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. That it self మీరు అసలు అనేమియా గురించి డాక్టర్ దాకా రాకుండా ఉండడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఒకవేళ అనేమియా గురించే రావాలి అనుకుంటే, ఆబ్వియస్లీ మీకు ఆ ఎందుకు వచ్చింది అన్న డౌట్ ఉంటుంది. అంటే మ్- ఇప్పుడు ఒక ఒక మదర్ మన దగ్గరికి మా బేబీకి అనీమియా ఉందేమో అన్న డౌట్ తో వచ్చింది అంటే, అది ఐదర్ వేరే వాళ్ళకి తెలిసిన ఎవరో ఎవరో బేబీకి వచ్చి ఉన్న ప్రాబ్లమ్ నేను చూసి ఉండొచ్చు, ఆర్ వాళ్ళ మదర్ కి some some kind of knowledge ఉండొచ్చు, అది internet knowledge or clinical knowledge. So clinical knowledge అయితే ఇందాక నేను చెప్పినట్టు ఆ, ఒకవేళ పెద్ద బేబీ అయితే ఇంట్రెస్ట్ సరిగ్గా లేకపోవడం, ఇలాంటి చాక్లెట్స్, సారీ, చాక్ పీసెస్, మట్టి ఇలాంటివి తీసుకోవడం. ఆ, మరీ చిన్న బేబీ అయితే చేతులు బాగా తెల్లగా అయిపోవడం, పేలుగా అయిపోవడం, కళ్ళ కింద కూడా రెడ్నెస్ బాగా పేల్గా అయిపోవడం, ఇలాంటివి కొన్ని clinical signs. Otherwise knowledge wise or internet internet through వచ్చేవాళ్ళు, ఇంటర్నెట్ లో చూసి వచ్చేవాళ్ళు యూజువల్లీ ఫోర్త్ మంత్, ఫిఫ్త్ మంత్ లో "డాక్టర్ గారు, మా బేబీ పుట్టినప్పుడు ఎయిటీన్ ఉంది, నైన్టీన్ ఉంది హిమోగ్లోబిన్, ఇప్పుడు నాకు నైన్ టెన్ ఉంది, నా బేబీకి ఏదో అయిపోతుందని" భయపడిపోతూ ఉంటారు. Until unless hemoglobin is really less than nine, we don't have to treat treat a infant.
Yes.
మతలబ్ serious గా ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు. With a proper diet it will be controlled. Diet లో కూడా చిక్కుడుకాయలు, chicken or mutton or your పాలకూర, తోటకూర లాంటివి హెల్ప్ చేస్తాయి. నిజంగా ఆల్రెడీ బేబీ మదర్ మన బేబీ మన దగ్గర తీసుకొచ్చి ఆల్రెడీ అనీమియాలో ఉంది, సూపర్ సిక్ ఉంది అంటే, we definitely have to admit and do somethings, even blood transfusions కూడా చేయాల్సి వస్తుంది.
Yes doctor, well said. So ఇప్పటి వరకు చాలా రకాలైన సలహాలు, సూచనలు ఇచ్చినందుకు thank you for coming and thank you for having us. So ఇలాంటి కార్యక్రమాల కోసం ప్రైమ్ నైన్ వారు నిర్వహిస్తున్న ప్రైమ్ హెల్త్ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. మీ సలహాలు, సూచనల గురించి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా వీక్షించండి. ఇది ఇవాల్టి ప్రైమ్ హెల్త్ కార్యక్రమంలోని అప్డేట్స్. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్ న్యూస్.